పిల్లల కోసం చెప్పేటటువంటి మరొక సులభతరమైన వంటకం ఏంటంటే రే, నిమ్మకాయ కారం చేసుకోండిరా పిల్లలు, ఎంత బాగుంటుందోరా. పుల్ల పుల్లగాను ఈ వర్షాకాలం శీతాకాలంలో ఇంత పచ్చడి వేసి తిన్నారంటే రే, ఇంత తినేవాళ్ళందరినీ సన్నగా ఉన్న వాళ్ళు లావైపోతారా. మాట వినండి, అడ్డమైన తిళ్ళు తినకండి, పనికొచ్చే తిళ్ళు తినండి, ఒంటికి వంట పడుతుంది. నిమ్మకాయ కారం చేసుకోండి, ఏం దోబిడే. వరరాజు నిమ్మకాయలు తెచ్చుకోండి, పసుపచ్చగా ఉండాలి. శుభ్రంగా కడిగేసి తుడిచేసేసి కోసేసి రసం పిండేసేసి గింజలు తీసి పక్కన వేయండి. ఆ మాత్రం రసం వస్తుంది, పక్కన అట్టే పెట్టండి. మూకుడు కాలేయండి, అన్ని ఆవాలు అన్ని మెంతులు దోరగా వేసి పక్కనెట్టి మిక్సీలో వేసేసి ఆ గుండా అలా అట్టే పెట్టండి. ఇలాగ అదే ముకుట్లో ఈ మాత్రం నూనె బుట్టు వేసానా లేదన్నట్టుగా వేసి ఆ మాత్రం ఎండుమిరపకాయలను కాస్త ఇంగువ వేసేసి పొయ్యి కట్టాక ఇంగువాని ఎండుమిరపకాయలు మిక్సీలో పడేసేసి అదే మిక్సీలో ఆవాలు మెంతుల గుండతో పాటు అయిందా. ఈ గుండ తీసుకొచ్చి నిమ్మకాయ కారంలో కలిపేసేయండి, అంత ఉప్పడేయండి. ఆ మాత్రం పచ్చి నూనె వేయండిరా, కలిపేయండి, ఒక గంట పైగా తినండి. ఇంతేరా, అలా చూస్తున్నారటి? ఇంతే. ఓ ఇంకా అర్థం కాలేదు, ఇంతేరా అయిపోయింది సులభతరంగాను. అలా చూస్తారంటే విరుమోహలసిని ఇంతే. అన్నంలోని ఆ మాత్రం నూనె పట్టేసుకుని ఓయ్ ఈ నిమ్మకాయ కారేసి తింటుంటే పుల్ల పుల్లగా ఒకటికి నాలుగు సార్లు దిష్టి తగులుతుందిరా బాబు. చాటుగా తినండి. ఇడ్లీలో కూడా బాగుంటుంది రోయ్, ఇడ్లీలు మినపరొట్లు గారెలో కూడా బాగుంటుంది.